హాయ్ అండి, అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మేము కార్ బుక్ చేసి టూ మంత్స్ అయింది. జూన్ ట్వంటీ ఎయిట్కి కావాలని బుక్ చేసినాం. ఆ రోజు మా బాబు బర్త్డే ఉండే, ఆ రోజు రాలేదు కారు. ఈ రోజు వచ్చిందంట. మహీంద్రా షోరూమ్ వాళ్ళు కాల్ చేసిర్రు. ఇప్పుడు మేము వెళ్తున్నామండి కార్ దగ్గరికి. మీరు కూడా చూద్దరు కానీ రండి, కార్ ఎలాగుంది ఏంటి అని కామెంట్ పెడతారు. మీరు కూడా చూసి ఎలా ఉందో. మేము వెళ్తున్నాం, రండి.
ఎగిరే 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 ఎగిరే.
మా కార్ దగ్గరికి వెళ్తున్నాం, రండి.
చూపే ఎగిరేనే, చీకటి ఎరగని దారిలో, పాదం ఎగిరేనే, భయమే తెలియని బాటలో, ప్రాయం ఎగిరేనే, పరిచయమవ్వని త్రోవలో, Fly high in the sky. ఎగిరే పైకెగిరే కలలే అలలై పైకెగిరే, పలుకే స్వరమై పైకెగిరే, ప్రతి అడుగు స్వేచ్ఛ కోరగా.
మనసే అడిగిన ప్రశ్నకే బదులొచ్చెను కదా ఎప్పుడు ఎప్పుడు చూడని లోకమే ఎదురొచ్చెను కదా ఇచటే.
ఈ క్షణమే సంబరం, ఈ క్షణమే శాశ్వతం, ఈ క్షణమే జీవితం.
తెలిసింది ఈ క్షణం. మౌనం కరిగినే మాటల సూర్యుడి ఎండలో, స్నేహం దొరికినే నవ్వుల చంద్రుడి నీడలో, ప్రాణం పొంగినే మెరుపుల తారల నింగిలో.
Fly high in the sky. ఎగిరే పైకెగిరే కలలే అలలై పైకెగిరే, పలుకే స్వరమై పైకెగిరే.